ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. మనకి ఆధ్యాత్మికంగా సహకరించేటువంటి విషయాలన్నీ కూడా, అంటే ప్రకృతి అనేది మనకి అనుకూలం చేయకుండా మనం ఏ పని చేయాలన్నా కానీ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ పని అనేది జరగదు. అంటే మనం ఎంత ప్రయత్నం చేసినా కానీ ఆ ప్రయత్నంలో మనకి ఎప్పుడోకప్పుడు ప్రకృతి అనుకూలిస్తేనే ఆ పని అనేది జరగటం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా మనకున్నటువంటి సదుపాయాల్లో ముఖ్యంగా క్రిస్టల్స్ ఏ అయితే ఉన్నాయో, ఈ క్రిస్టల్స్లో ఏంటి అంటే వీటిలో కూడా బీయింగ్స్ అనేవి ఉంటాయి, అంటే జీవులు అనేవి ఉంటాయి. కాకపోతే ఈ క్రిస్టల్స్లో జీవులకి కాన్షియస్ అనేది ఉంటుంది, అంటే ఎరుక అనేది ఉంటుంది, కానీ సంకల్పం అనేది ఉండదు. ఫలానా పని చెయ్యాలి అనేటువంటి సంకల్పం అనేది ఉండదు. మనం ఈ ఈ క్రిస్టల్స్ ధరించినప్పుడు ఏంటంటే వాటిని ప్రోగ్రామింగ్ చేయటం అనేది జరుగుతుంది. అంటే మన సంకల్పాన్ని జోడించి వాటి కాన్షియస్ని, వాటి ఎరుకని వాడుకోవటం అనేది జరుగుతుంది. ఈ ఎరుకని వాడుకున్నప్పుడు మనకి అనుగుణంగా ఆ క్రిస్టల్స్ అనేవి మనకు కావలసినటువంటి కార్యాలు జరగటానికి, ప్రకృతికి సంబంధించి అనుకూలంగా చేయటానికి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి.